కీళ్ల నొప్పులా? కీళ్లున్నంత వరకు తప్పవు ఈ నొప్పులు. ఈ పేపరాళ్ళకి మతి లేదు. నిన్న ప్రింట్ చేసిన న్యూసే ఈవేళ ప్రింట్ చేస్తారు. కనీసం నాలాంటి మేధావినైనా అడగచ్చు కదితే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, మీ మతిమరుపుతో చస్తున్నానండి. మీరు చదివింది నిన్నటి పేపరు. నా వల్ల కాదు, మిమ్మల్ని భరించడం నా వల్ల కాదండి.
ఎవరమ్మా నువ్వు? మీ ఆయన ఇవన్నీ వింటే బాగుండదు. అయినా ఆవిడ లేనప్పుడు వస్తే చూసేవాళ్ళకి బాగుండదు.
పిచ్చి బాగా ముదిరింది. నేనండి మీ భార్యని, అనసూయని.
ఏమో, ఎప్పుడో పెళ్లి చేసుకుని ఉంటాను, ఏం గుర్తుంటుంది?
మీ సంగతి తర్వాత చెప్తాను. అడిగి అరగంట అయింది, ముందు ఈ టీ తాగండి.
అడిగానా? ఓ మర్చిపోయాను, I'm sorry, ఏమనుకోకు. సర్లే బిల్లు పట్రా, నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి. మా ఆవిడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, సరుకులు తెమ్మంది.
మీ మతి మరుపుతో చస్తున్నాను. ఇది మనీలేనండి, హోటల్ కాదు. అయినా సరుకులు తెమ్మన్నది నిన్న కదా. అంతా నా కర్మండి, నా కర్మ.
నిన్ననా? ఏమిటోనాయ్, ఈ మధ్యన ప్రతి విషయం ఒకరోజు లేటుగా గుర్తొస్తోంది. అయినా పర్వాలేదులే, ఈ మధ్యన నా మతిమరుపు కొంచెం కొంచెం తగ్గుతోంది.
తగ్గటం కాదు, కొంచెం కొంచెం పెరిగి నా అంతయింది. ఎందుకైనా మంచిది, ఒకసారి డాక్టర్ చూపించుకోండి.
డాక్టరా? మన పక్కనే ఉన్నాడుగా, వాడికి చూపిద్దాం.
అయ్యో, మన పక్కింటి ఆయన డాక్టర్ కాదు, తాగుబోతు నారాయణండి.
తాగుబోతు నారాయణ నేను ఎప్పుడు చూడలేదే.
నేనే తాగుబోతున్నారాయణ.
టీపాయి ఊగుతోందా, నువ్వు ఊగుతున్నావా? అయినా నువ్వెప్పుడొచ్చావు?
<laughs> ఎప్పుడు వచ్చావని అడుగు, ఎప్పుడు మొదలెట్టావా అని అడుగు. నువ్వు కూడా తీసుకుంటావా?
ఇందాకనే తీసుకున్నాను అనుకుంటాను, గుర్తులేదు.
అందుకే నేను మతిమరుపు మంగళరావు అన్నారు.
అన్నయ్య గారు, ఒక గంట తర్వాత ఎట్లయినా వస్తారు, అప్పుడు కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఈ లోపల మీ పని ఉంటే చూసుకోండి.
నాకు పనే ఉంది, ఎప్పుడు తీసుకోవడమే కదా. ఎప్పుడు వెళ్తానో ఎప్పుడు వస్తానో నాకే తెలుదు.
వీడేడి
వెళ్ళి అరగంట అయిందిలేండి.
హాయ్ రా.
Hi.
Wish you happy married life.
Thank you.
కనీసం ఫోన్ కూడా చేయలేదేంట్రా వచ్చేటప్పుడు?
అంత టైం ఎక్కడిచ్చిందిరా మా ఆవిడ. వర్జ్యం వచ్చేస్తుందని మూడు గంటల ముందే స్టేషన్కి లాక్కొచ్చేసింది.
వదిన గారికి నమ్మకాలు ఎక్కువన్నమాట.
సరే సరే, మీరంతా వెళ్ళండి, కాస్త మన రెస్ట్ తీసుకొనివ్వండి.
Thanks రా బాబు, ఇందాకటి నుంచి అయోమయంగాలతో చచ్చిపోతున్నాను. ఆ భారతి, వీడు నా ఫ్రెండ్ సాగర్.
హాయ్ అండి.
వాడి భార్య సవిత.
హాయ్.
ఎదురు ప్లాట్లో ఉంటారు, ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం. ఒకేసారి వెళ్తాం, ఒకేసారి వస్తాం.
అవును సిస్టర్, మీరు వెళ్ళి రిలాక్స్ అవ్వండి.
Thanks అండి, ఇప్పటిదాకా ఏదో లోకల్లో ఉన్నట్టుంది. చాలా thanks.
ఇక్కడంతా మంచివాళ్లే, కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కో లోకం, అంతా వేస్ట్ గాళ్లే.
రెస్ట్ తీసుకో.
లేదు, వేస్ట్ గాళ్ళు అన్నాడు. అన్నెవరు?
ఎన్టీఆర్.
ఇదిగో అన్నొస్తున్నాడు, అన్నొస్తున్నాడు.
సైలెన్స్ గా ఉండండి.
సౌండ్ వస్తే కోపం వస్తాయా బాబు?
ఏ కోపం వస్తే గుడ్లు పీకి గోళలాడతాడా?
సౌండ్ చేసి చూడు ఏం ఆడతాడో అందరికీ తెలుస్తుంది.
అమ్మయ్యా, ఇవాళ గండం గడిచిపోయింది.
ఎవరండి అతను?
అయ్యో, ఎవరంటావేంటమ్మా, అన్న పెద్ద రౌడీ. ఆ కట్టుబొట్టు చూస్తే అర్థం కావట్లా?
అదేనమ్మా సినిమాల్లో చూస్తలా.
ఆహా.
అయ్యో నీకు తెలియదమ్మా, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అసలు ఈ అన్నెవడు?
కాంతాద తమ్ముడు.
వాడెవడు?
అలా అనకమ్మా, నీ వల్ల మా అందరికీ ప్రాబ్లం వస్తుంది. వాడు సిటీకి పెద్ద రౌడీ. వాడి పేరు చెప్తే పెద్ద పెద్ద వాళ్ళు కూడా నీళ్లు తాగరు.
మందే తాగుతాడు. కాంతాద అంటే ఈ సిటీలో వంద మర్డర్లు రెండు వందల మానభంగాలు చేసిన మహానుభావుడు. మొత్తం అన్ని ఈ మందు తాగే చేశాడు. ఆయన అన్న ఈ తమ్ముడు.
అమ్మో, అన్ని మానభంగాలే.
అమ్మయ్యా, నాకేం భయం లేదు.
ఏజ్ బారైపోయింది, మీకేం భయం?
అమ్మో, అంత పెద్ద రౌడీని ఇక్కడెందుకు ఉండనిచ్చారు?
ఏం చేస్తావమ్మా, అద్దెకి ఇవ్వకపోతే వండర్ చేస్తాడు. అద్దెకి ఇచ్చిన తర్వాత భయపడి మేం చేస్తున్నాం.
అయ్యో బాబు, మమ్మల్ని వదిలేస్తారా లేదా?
సరే సరే, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
ఓకేరా, పద పద, వాళ్ళ వాగుతూనే ఉంటారు. పద పద
పదండి. అవును, ఎదురు అపార్ట్మెంట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పడుగు వస్తా అన్నారుగా.
ఇదేనా నీ ప్యాలెస్?
ఇదేనే మన ప్యాలెస్. అంతా ఏజ్ బార్ ఫ్రెండ్స్. కొంచెం చేదస్తాం. మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట తట్టుకుని చాలు.
అబ్బో, చాలా చరిత్ర ఉందే. సరే, ముందు నేను స్నానం చేసొస్తాను, తర్వాత మీరు స్నానం చేయండి. ఆఫీస్కి టైం అవుతోంది.
ఓకే.
ఆగండి ఆగండి.
మళ్ళీ ఏంటి?
వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకురండి, వీలైతే స్వీట్స్ కూడా తీసుకురండి.
పెళ్ళి డెబ్బై రెండు గంటలు కాలేదు, అప్పుడే నా మీద పెత్తనం చెలాయిస్తున్నావేంటి?
ఇప్పటికే లేట్ అయింది.
అంటే ఏంటే?
మా అమ్మ పెళ్లి పీటల మీదే మొదలెట్టమంది.
ఓసి, మీ అమ్మ ఏమి ట్రైనింగ్ ఇచ్చిందే? మీ అమ్మ నీకే ఇస్తుందా, ఊరోళ్ళందరికీ ఇస్తుందా?
సరే సరే, సంతోషించాం.
బ్యాచులర్ లైఫ్ ఎప్పుడూ ఆనందంగా ఉండేది. పెళ్లి చేసుకున్నాను, కష్టాలు మొదలయ్యాయి.
సరే, ఆ సంగతి నాకు ఎప్పుడో తెలుసు. వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే మేడం.
తొందరగా, టైం అవుతుంది.
Okay madam. అబ్బా, ఇరుక్కుపోయానురా బాబు. ఏంట్రా అంత ఆయాసపడుతూ వస్తున్నావు?
ఇప్పటికే చాలా ఆలస్యం అయింది సార్. అమ్మగారిని తెచ్చారంటగా, ఓసారి చూసిపోదామని వచ్చినా.
అమ్మగారిని తీసుకెళ్ళదురా, అమ్మోరిని తీసుకొచ్చా. ఇందాక ఎక్కడ తెచ్చావురా? వాళ్ళతో పాటు రావచ్చుగా.
వాళ్ళతో పాటు వస్తే ఏం లాభం సార్, ఒక్కరిని వస్తే టిఫిన్ పెడితే తిందామని వచ్చినా.
ఆహా, ఏడిసినట్టుంది. అప్పుడే టిఫిన్ ఏంట్రా బాబు? వెళ్ళరా బాబు వెళ్ళు. నిన్ను చూసిందంటే నన్ను చీపుగా లెక్కేస్తుందిరా బాబు.
అంటే ఓసారి లెక్కేసిందన్నమాట.
అబ్బా రేయ్, నిన్ను
ఏంటండి ఎవరొచ్చింది? ఏదో తింటావా అని అడుగుతున్నాడు, లిఫ్ట్ బాయ్ గాడొచ్చాడా?
వాడొచ్చినట్టు నీకెట్ట తెలిసే?
మిగిలింది ఆ ఎదవ ఒక్కడే.
అమ్ము, అంటే ఇందాకొచ్చిన వాళ్ళందరినీ ఎదవల కింద జమ కట్టామన్నమాట. తెలివి తక్కువ, తొందరపడి పెళ్లి చేసుకుని ఇరుక్కుపోయాను.
నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాలే మొత్తం.
ఇంకా మీరు వెళ్ళండి, మీ ఫ్రెండ్ రెడీ కాలేదనుకుంటా.
కొత్తగా పెళ్ళయింది కదా, వాడు ఎప్పుడొస్తాడో ఏమోనే.
అందరికీ మీలాంటి బుద్ధులుంటాయా?
నేననేది అది కాదే, వాడు ఇంకా స్నానం చేశాడో లేదో అన్నాను.
దాని అర్థం కూడా అదేలేండి.
సరే సరే, నీతో పెట్టుకుంటే మా ఆఫీస్ టైంకి లేట్ అవుతుంది.
Okay bye.
రారా బాబు, నీ గురించే వెయిట్ చేస్తున్నాను.
రేయ్,
హాయ్.
హాయ్.
నిన్నటి వరకు ఒకటే టెన్షన్, ఇవాళ నుంచి రెండు టెన్షన్లు రా బాబు.
మన ఎంప్లాయీస్ లైఫ్ అంటే అంతేరా, పొద్దున పూట ఆఫీస్లో, రాత్రిపూట ఇంట్లో. తప్పదు మనకి కష్టాలు.
అంతేనంటావా?
అంతే, తప్పదు. పద వెళ్దాం.
అయితే పద వెళ్దాం.
Okay bye.
Bye Bye.
Bye.
పదరా బాబు, మన అప్పారావు కూడా వెయిట్ చేస్తుంటాడు.
అవునరా బాబు,
షో అనుకున్నా. ఆహా. ఉమ్, మీరు మారరు, మీరు మారరు. ఉమ్. హా, ఉమ్. ఉఫ్. ఆ. ఆ, కళ్ళు తిరుగుతున్నాయి, పడిపోతున్నా పడిపోతున్నా, పట్టుకో పట్టుకో పట్టుకో. ఆ. అదేంటమ్మాయి కళ్ళు తిరుగుతున్నాయి పడిపోతున్నా పట్టుకోమంటే కనీసం ట్రై అన్న చేయలేదు.
చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి, ఇక ముట్టుకుంటే మూర్చపోతారు.
ఆ, ఆ, అది నిజమేలే. ఇంతకి తమరెవరు?
కొత్తగా వచ్చిన రిసెప్షనిస్ట్ని.
ఆ, రిసెప్షనిస్టా?
అవును, ఎండీ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు.
ఆ, చూస్తే అలా అనిపించట్లేదే.
ఇదిగోండి అపాయింట్మెంట్ లెటర్.
హ్మ్. ఉఫ్. ఉఫ్.
సార్, నా రూమ్ ఇంతకీ అదేనా?
ఆ, ఏ- ద- ఏది?
అది.
అ- అమ్మో, దాని మీద కన్నేసావా? అది నా రూమ్ తల్లి, అసలే ఆడపిల్లల తండ్రిని. ఇదిగో నీ సీటు ఇది, ఇక్కడే కూర్చోవాలి.
సార్, ఇంతకు ఆఫీస్కి ఎవరు రాలేదేంటి?
ఆ, వస్తారమ్మ వస్తారు. ఆ, టైం అయింది, వస్తారు వస్తారు. ఇదిగో వాళ్ళని గెలక్కు, అసలే కుర్రకారు.
నేనెందుకు గెలుకుతాను సార్, గెలికితే వాళ్ళే గెలకబడతారు.
ఆ, ఏదైతే ఏముందిలే. ఆ, సరే ఓకే. ఏ ఏంటో ఏ రిసెప్షనిస్ట్ వచ్చినా నెలను ఉండట్లేదు. ఇదిగో అమ్మాయి, నువ్వన్న ఒక సంవత్సరం ఉండవు, మంచి ప్రమోషన్ ఇప్పిస్తా.
Okay sir, okay okay.
Okay okay, take your seat, sit down sit down sit down. అమ్మాయి గట్టిదే, వీళ్ళకి రిసెప్షనిస్ట్ కరెక్ట్.
ఎవరు మేడం మీరు?
ఆ సీట్ చూస్తే అర్థం కావట్లే, కొత్తగా వచ్చిన రిసెప్షనిస్ట్.
అరే నాకు నిన్న తెలుసురా బాబు.
నాకు మొన్ననే తెలుసురా.
నీకు మొన్నే తెలుసా? ఎలా తెలుసు?
ఏముంది, ఆ సీటు ఖాళీ అయింది కదా, ఎవరో ఒకళ్ళు వస్తారని ముందే ఊహించా.
ఆ మాత్రం బ్రెయిన్ లేదు మీకు.
<laughs>
అంటే ఈ ఆఫీస్లో అందరికీ బ్రెయిన్ లేదనేగా?
నో నో, మా ఇద్దరికి బ్రెయిన్ చాలా ఉంది.
<chuckles>
ఆ, మేడం మేడం చిన్న రిక్వెస్ట్ అండి, రేపటి నుంచి మాత్రం ఈ డ్రెస్లో రావద్దండి.
ఏ ఈ డ్రెస్ కొంచెం పొడవు అయిందా? రేపటి నుంచి ఇంకొంచెం చిన్నది వేసుకుని రానా?
ఆ, ఆ పని మాత్రం చేయకమ్మా, ఇప్పటికే మా కుర్రాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతున్నారు.
హ్మ్?
ఆ, అవును, ఇంతకీ మన మేనేజర్ గారు చూసారా?
హా, మేనేజర్ గారే సీట్ చూపించారు.
ఆ?
పాపం లోపల ఆయన ఎలా ఉన్నాడో ఏమో.
ఆ? ఉమ్.
ఈ బాటిల్ మీ దగ్గర ఉంచండి.
ఏ ఎందుకు?
పడిపోతే నీళ్లు కొట్టి లేపటానికి.